ఏపీలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, దీనికి ఈవీఎంలతోనే చేయబోతున్నారా, వైఎస్ఆర్సీపీ పార్టీ అసలు పోటీ చేస్తుందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, రాబోయే రోజుల్లో ఇప్పుడు ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనుకోవచ్చు? ఈవీఎంలతోనే స్టార్ట్ పెట్టబోతున్నారా? అండ్ అదేవిధంగా ఇంకా వైఎస్ఆర్సీపీ ఏమైనా ఆపే ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉందా? అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ పోటీ చేస్తుంది అనుకోవచ్చా? అసలు ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
నీలం సహాని ఈరోజు ఒక ప్రకటన చేశారు. ఏది? స్థానిక సంస్థల ఎన్నికలు మరి పూర్తి కసరత్తు, ఈవీఎంలు ఉపయోగిస్తారనే ప్రచారం నేపథ్యంలో ప్రభుత్వానిదే తుది నిర్ణయం అన్నారు. అంటే బ్యాలెట్ ద్వారా జరుగుద్దా, ఈవీఎంల ద్వారా జరుగుతుందా? దగ్గర దగ్గర ఒక పదకొండు వేల ఈవీఎంలు సిద్ధంగా ఉన్నాయి. అంటే మొన్నే పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలు జరిగాయి. ఘోరంగా చిత్తు చిత్తుగా ఓడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం, సొంత జడ్పీటీసీలో డిపాజిట్లు పోయాయి. ఎక్కడైతే ఆయనకి అరవై వేల ఓట్ల మెజార్టీ వచ్చిందో మొన్న పదిహేను నెలల క్రితం, ఇప్పుడు అక్కడ వాళ్ళ అభ్యర్థికి ఆరు వందల ఓట్లు కూడా రాలేదు. ఈ పరిస్థితుల్లో అసలు రేపొద్దున స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తాడా, బహిష్కరిస్తాడా? చర్చ, ప్రజల్లో చర్చ. ఏది గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు గుర్తొచ్చాయి. జగన్ సీఎంగా ఉన్నప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎలా జరిగాయి, సేమ్ ఇవాళ దేవుడి స్క్రిప్ట్ రిపీట్ అవుతుందా? ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా జరిగే లోకల్ బాడీ ఎలక్షన్స్లో అసలు నామినేషన్ వేయగలరా వీళ్ళు?
ఓకే.
ఎందుకంటే అప్పుడు జగన్ సీఎంగా భయభ్రాంతులకు గురి చేశారు, నామినేషన్లు వేయనీ లేదు, అసలు తలలు పగలగొట్టారు. ఏది ఎవరైతే నామినేషన్లు వేస్తారు అనుకున్నారో ప్రతిపక్షం తరపున వాళ్ళ ఇళ్లల్లో బ్రాందీ సీసాలు పెట్టారు, గంజాయి ప్యాకెట్లు పెట్టారు, తప్పుడు కేసులు పెట్టి జైళ్ళకు పంపిస్తామని బెదిరించారు, అధికారులను బెదిరించారు, నో డ్యూస్ సర్టిఫికెట్లు ఇవ్వకుండా అడ్డుకున్నారు. అరే ఆడపిల్లలు, మహిళలు, కనీసం మహిళల వాళ్ళతో అన్నా నామినేషన్ వేపిద్దామంటే వాళ్ళను కూడా అడ్డుకున్నారు. అంటే బ్లౌజ్ పీసుల్లో, అంటే జాకెట్లలో నామినేషన్ పేపర్లు తీసుకుని పోతున్నా కూడా లాక్కున్నారు. రిటర్నింగ్ అధికారి ఎదుటే అభ్యర్థిని భయపెట్టారు. ఎట్లా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక రౌడీ రాజ్యం ఇవాళ ఇప్పటికీ కూడా జనం కళ్ళ ముందున్న పరిస్థితుల్లో ఇప్పుడు రేపొద్దున లోకల్ బాడీ ఎలక్షన్స్ అనగానే మనకు ఆ సినిమా గుర్తొస్తుంది, జగన్ సీఎంగా ఆ రోజు సినిమా.
ఇప్పుడు మళ్ళా జగన్కి సినిమా చూపిస్తుందా కూటమి ప్రభుత్వం? ఇప్పుడు నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష ఏదో అంటారు. ఆ రోజు జగన్ ఇదే కదా నేర్పింది. ఆ రోజు తెలుగుదేశం అభ్యర్థులు లేకపోతే జనసేన అభ్యర్థులు వాళ్ళ ఇళ్లల్లో మరి నువ్వు పెట్టినట్టుగానే ఇప్పుడు వైసీపీ తరఫున ఎవరన్నా నామినేషన్లు వేస్తే వాళ్ళ ఇళ్లల్లో పెడతారా? అంటే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే పోలీసు ఇవాళ బయాస్డ్గా లేదు. ఇవాళ ఏంటి, చట్టబద్ధ పాలన సాగుతుంది. ఎవరైనా స్వేచ్ఛగా మరి వాళ్ళకి సంబంధించినటువంటి పనులు చేసుకుంటున్నారు. మీరు మీరు నామినేషన్లు వేయండి అన్నా కూడా వీళ్ళు వెయ్యరా? ఒక భయం కనపడుతుంది. ఏది పులివెందుల, ఒంటిమిట్ట, జడ్పీటీసీ డిపాజిట్లు పోయేసరికి ఇక రేపొద్దున ఎందుకు పోటీ చేయటం దండగా అంటే మొరాలిటీ ఎక్కడ దెబ్బతింటుందో కార్యకర్తల్లో లేకపోతే నాయకుల్లో అనేటువంటి ఒక భయంతో ఈవీఎంలు అనే వంక చూపించి బాయ్కాట్ చేస్తారా? ఈవీఎంలతో జరపాలి అని ఇంకా ఇప్పటికి నిర్ణయం తీసుకోలేదు.
ఓకే.
మొన్న పులివెందుల ఒంటిమిట్ట జరిగింది బ్యాలెట్తోనే. ఒకవేళ ప్రభుత్వం కనుక ఈవీఎంలు కనుక ఉపయోగించాలని నిర్ణయిస్తే ఇప్పటికే మొన్న ఎన్నికల తీర్పు ఏది రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలను కూడా వీళ్ళేంటి ఈవీఎంలు ఏదో మిస్ప్రెజెంట్ చేశారు రోజా, లేకపోతే వీళ్ళందరూ మాటలు మనం విన్నాం. అసలు సీఎంనే ఈవీఎం సీఎం అని, డిప్యూటీ సీఎంని ఈవీఎం డిప్యూటీ సీఎం అని వీళ్ళు చేసిన అవహేళన.
అవును,
అంటే వీళ్ళు గెలిస్తే ఈవీఎంలేమో బెస్ట్, వీళ్ళు ఓడిపోతే వరస్టా. అదే మొన్న జేడి లక్ష్మీనారాయణ గారు కూడా అన్నారు, సిబిఐ ఆయన ఎవరు రిటైర్డ్ జేడి లక్ష్మీనారాయణ ఏమన్నారు, మీరు ఈవీఎంల ద్వారా గెలిచి మాట్లాడండి, రద్దు చేయమని. ఈ పార్టీలకి ఈ నాయకులకి ఈవీఎంల గురించి మాట్లాడే అర్హత లేదు అన్నట్టుగా నూట యాభై ఒక్క సీట్లు జగన్ గెలిచినప్పుడు ఈవీఎంలు తప్పు, వద్దు, బ్యాలెటే పెడదాం అని నువ్వు గనక అనుంటే నమ్ముతారు. అంటే నువ్వు గెలిచినప్పుడు ఈవీఎంలు అబ్బో బ్రహ్మాండంగా ఉన్నాయని నువ్వు చెప్పి ఇప్పుడు ఓడిపోగానే ఈవీఎంల మీద బురద చల్లాలనుకుంటే, ఒకటి ఈవీఎం అయినా లేకపోతే బ్యాలెట్ అయినా ఇవాళ ప్రజా తీర్పు దేని మీద జరుగుద్ది? మీ పనితీరు మీద జరుగుద్ది. ఇప్పుడు తెలుగుదేశం ఎలా పనిచేస్తోంది, జనసేన ఎలా పనిచేస్తోంది, బీజేపీ వాళ్ళు పనితీరు ఎలా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తోంది? బ్రహ్మాండంగా వాళ్ళు ముగ్గురు అధికారంలో ఉన్నారు, వాళ్ళు చెప్పిన హామీలు నెరవేరుస్తున్నారు. నెక్స్ట్ కేంద్రం నుంచి నిధులు పెద్ద ఎత్తున తెస్తున్నారు, మరి రోడ్లు గుంతలన్నీ పూడ్చారు. ఎలా నువ్వు ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేక ఓటుంది?
వాళ్ళు ఏదైనా చెడ్డ పనులు చేస్తే మనం ఆ చెడ్డ పనులను భూతద్దంలో చూపించి ఏదో ఓటు అడగచ్చు. ఇప్పుడు నువ్వు ఫెయిల్యూర్, నిన్ను ముఖ్యమంత్రిగా చేస్తే నువ్వు కేంద్రం నుంచి పోలవరంకి మరి ఎందుకని పన్నెండు వేల ఐదు వందల కోట్లు తేలేకపోయావు? విశాఖ స్టీల్ ప్లాంట్కి కేంద్రం నుంచి నువ్వెందుకని పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు తేలేకపోయావు? అమరావతికి అరవై మూడు వేల కోట్లు ఎందుకని తేలేకపోయావు? ఇప్పుడు ఇవాళ సెమీ కండక్టర్స్ ప్లాంట్స్ పెడుతున్నారు రాయలసీమలో, ఏరోస్పేస్ డిఫెన్స్ కంపెనీలు వస్తున్నాయి రాయలసీమకి. అటు విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్, లేకపోతే బెంగళూరు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్తో పాటుగా హైదరాబాద్ మరి బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుంది. అటు కొప్పర్తిలో మూడు వేల కోట్లు, ఇటు ఓర్వకల్లులో మూడు వేల కోట్లు, అక్కడ హబ్స్ నో నోడ్స్ డెవలప్ అవుతున్నాయి. అంటే అటు ఉపాధి, ఇటు ఇన్వెస్ట్మెంట్స్, గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ మారింది. సింగపూర్ కంపెనీలు వస్తున్నాయి మళ్ళా, అన్ని విదేశాల నుంచి పెట్టుబడులు వస్తుంటే ఇప్పుడు నువ్వు ఇంకా వాళ్ళని ఏ విధంగా బ్లేమ్ చేయగలవు? జగన్మోహన్ రెడ్డి పోనీ నువ్వేమన్నా పార్టీని సమర్థంగా నడిపించి ఈ ప్రభుత్వాన్ని అసెంబ్లీలో ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తే అబ్బా అపోజిషన్ లీడర్ జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు అని కొన్ని నోట్లు వేస్తారు. నువ్వేమో అసెంబ్లీకే పోవటం లేదు. అసెంబ్లీకి ఎగ్గొట్టే జగన్మోహన్ రెడ్డి రేపొద్దున అభ్యర్థులనేమో నిలబెడతాడు, వాళ్ళకు ఓటేం అడుగుతాడు? ఇలాంటి పార్టీ, ఇటువంటి నాయకుడు అసలు పోటీకి అర్హుడేనా? అభ్యర్థులను నిలబెట్టడానికే కనీస నైతిక అర్హత కోల్పోయాడు.
Thank you sir.
నమస్తే.